హాయ్ ఫ్రెండ్స్, అయోధ్య పేరు వినగానే ఆ శ్రీరాముని దర్శించుకోవాలనిపిస్తుంది. రాముని జన్మభూమి, ధర్మానికి నిలయ భూమి. ఆయన్ని దర్శించుకోవాలంటే మనం ఖచ్చితంగా అయోధ్య రామ మందిరానికి అయితే వెళ్లాల్సిందే. మరి మన Dharmavaramలో చూస్తున్నారు కదా, శ్రీ విఘ్నేశ్వరుని రూపంలో SriRama అవతారం అండి. చూస్తున్నారా, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. మన Dharmavaramలో తేరు బజార్లో వీధిలో గల శ్రీరాముని ఆయన రూపమే విఘ్నేశ్వరుని రూపము. చాలా అద్భుతంగా అయితే ఉంది. మీరు కూడా ఈ స్వామివారిని దర్శించుకోండి. ఎక్కడి నుంచి దర్శిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ రీల్ ని ఎంతో మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి అయోధ్య రామ మందిరం నుంచి శిల్పుల్ని ఇక్కడికి పిలిపించారట. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ విగ్రహాన్ని చూడడానికి మన Dharmavaram ప్రజలు, భక్తులు ఎంతో మంది స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. మరియు ఇక్కడ ఎన్నో విగ్రహాలు అయితే ఉన్నాయి పెద్దవి. ఫుల్ వీడియో చూడండి. శ్రీరాముడి అవతారంలో ఉన్న ఈ వినాయకుడిని చూసి 10 మందికి షేర్ చేయండి. ఇక్కడ కనబడుతున్న లింక్ టచ్ చేయండి, ఫుల్ వీడియో చూసేయండి.